నీతో గొడవ పడాలని గొడవ పడలేదు. మీరిద్దరికీ ప్రైవసీ కావాలనే అలా చేశాను. విడిపోయిన కుటుంబాలు ఒకటవ్వాలి కదా, అందుకే ఇలా. తప్పుగా అనుకోకు నా బంగారు తల్లి. చూసి జాగ్రత్తగా వెళ్ళిరా. చూసి మెల్లగా తీసుకెళ్ళు. జాగ్రత్త, మెల్లగా మెల్లగా చూసి తీసుకెళ్ళండి. రే బిడ్డ ఏడుస్తున్నాడ్రా.
కంగ్రాట్స్, తల్లి బిడ్డలిద్దరూ క్షేమం.
ఇలా చూడ్రా, ఎవరు తల్లి నువ్వు?
బంగారం బుజ్జులు.
మీ నాన్నను చూడు.
అయ్యో, ఈ టైంలో అల్లుడు ఫోన్ చేశారంటే. హలో
అత్తయ్య, మీరు అమ్మమ్మ అయిపోయారు.
అల్లుడు, కొంచెం గట్టిగా మాట్లాడండి, నాకు అస్సలు వినిపించట్లేదు.
మీరు అమ్మమ్మ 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 అయిపోయారు.
ఏంటి మీ మావయ్య మావయ్యని అడుగుతున్నావా?
ఏయ్ ముసలత్త,
చెవి ఎందుకు వినపట్లే?
నీ కూతురికి బిడ్డ పుట్టింది.
ఏయ్ వడ్డీ మొత్తం ఇచ్చేస్తాలే, గొడవ చేయబాక పోరా.
ఈయనొకడు. అల్లుడు, అయితే నేను అమ్మమ్మని అయిపోయానా? చాలా సంతోషం అల్లుడు. సరే సరే, అలా అయితే రేపు ఉదయం నేను అయినా ఇంటికొచ్చేవా?
వద్దత్తయ్య, రేపు ఈవినింగే మైథిలిని డిశ్చార్జ్ చేస్తున్నారు. మీరు ఎల్లుండి తీసుకురండి. అంతవరకు ఊళ్ళో ఉన్న మిగతా ప్లేసెస్ చూపించండి.
సరే అల్లుడు.
అక్క
బాబు గుడ్ మార్నింగ్, వచ్చేసావా?
ఏయ్ ఏయ్
పద.
సార్ బండికి వస్తాయండి.
ఏయ్ దిగవే.
అరే అరే ఏ
మొగుడు మాట వినవుగానే ఆటో వాడి మాట పెట్టావా?
ఏమండి, ఆటోలో వెళ్ళకూడదంటే అడ్రస్ ఎలా కనిపెడతాం?
ఇదిగో కారు వచ్చింది చూడు. ఏయ్ నువ్వు వెళ్ళు, నువ్వు రావే.
అరే అక్క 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 అక్క
వెళ్ళొస్తాం.
ఏంట్రా అక్క పొక్క అని మూసుకొని పోరా.
తనేంటి ఇక్కడికి వచ్చాడు?
అరే అక్క ఎల్లకక్క ఎల్లకక్క.
అల్లుడు, ఈ ఊర్లో నీకు అన్ని ఏరియాలు బాగా తెలుసు కదూ?
మామయ్య ఇప్పుడు ఎందుకు భయపడుతున్నారు? వెనకాల ఇద్దరు ఉన్నారు చూసారా, వాళ్ళే నా లెఫ్ట్ రైట్.
అయ్యా నమస్కారం నమస్కారం అమ్మా.
ఈ ఊర్లో వీళ్ళకి అన్ని రూట్లు తెలుసు, గూగుల్ మ్యాప్ లాంటి వాళ్ళు.
నమస్తే అన్నా.
అత్తయ్య, సిటీలో ఎక్కడ చూసినా చిన్న చిన్న సందులున్నాయి.
ఏంటి?
ఇంటి అడ్రస్ కనిపెట్టడం కాస్త కష్టమే. అందుకని మనం డైరెక్ట్ గా మైథిలి కంపెనీకే వెళ్ళిపోదాం. అడ్రస్ చెప్పండి.
అడుగుతున్నారు కదా, అందుకే అల్లుడు ఉండాలనేది చెప్పవే.
హరే రామా, నిన్న ఇందిరా వాజ్పేయి కాపాడారు నన్ను, ఇప్పుడెవరు కాపాడతారో? అది మరి బాబా ఏదో డెన్మార్కో డోమినసో అని నాతో చెప్పింది బాబు.
రే ఏంట్రా డెన్మార్క్ డామినెన్స్ అంటున్నారా?
బాస్ బాస్ నేను కరెక్ట్గా చెప్తాను బాస్. అన్నా నువ్వు లెఫ్ట్కి పో నువ్వు.
అన్నా డ్రైవర్ అన్నా, రైట్లో పో అన్నా.
రే నీకేమైనా పిచ్చెక్కిందా? పిచ్చోళ్ళ మాట్లాడుతున్నావు. రే లెఫ్ట్కి వెళ్ళాలరా. అన్నా అన్నా లెఫ్ట్కి లెఫ్ట్కి వెళ్ళు.
అన్నా రైట్లో పో అన్నా.
అరే నా మీద చేయబడతావు. అరే నన్నే కొడతావు నువ్వు.
నా మీద చేయి చూసుకున్నావు నిన్ను.
అరే Hello, left left.
చేయి.
రైట్ లో కట్ చేయండి.
ఏంట్రా left right left right left right? తూతరి డేయ్ బండాపురా దిగండిరా. లెఫ్ట్ పోతుందా రైట్ పోతుందా లెఫ్ట్ రైటా? కొండ్రా దల్లారా, నేరుగా పోయి కొట్టుకొచ్చావండి, వెళ్ళండి.